NUZVID TIMES NEWS ప్రేక్షకులకు స్వాగతం. నూజివీడు పురపాలక సంఘానికి రేపు 3వ తేదీ జరగనున్న వైస్ చైర్మన్ ఎన్నికలో వైసీపీకి బిగ్ షాక్ తగలనుంది. వైస్ చైర్మన్ ఎన్నికలో టీడీపీ కైవసం చేసుకుంటుందా లేదా అని పట్టణంలో తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. రేపు 3వ తేదీ వైస్ చైర్మన్ ఎన్నిక జరిపేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేసింది. నూజివీడు వైసీపీ నేత పగడాల సత్యనారాయణ వైస్ చైర్మన్గా రాజీనామా చేసిన అనంతరం ఆ ఎన్నికను భర్తీ చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి 32 మంది కౌన్సిలర్లలో ఇప్పటికే 25 మంది వైసీపీ వాళ్ళు ఉండగా 7 టీడీపీ నాయకులు ఉన్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక కౌన్సిలర్ టీడీపీకి మారడంతో వైసీపీ సంఖ్యాబలం 24కు పడిపోయింది. దీంతో టీడీపీకి 8 మంది, వైసీపీకి 24 మంది ఉన్నారు. అయితే రేపు సోమవారం నాడు ఉదయం జరగనున్న, రేపు 3వ తేదీ జరగనున్న వైసీపీ వైస్ చైర్మన్ ఎన్నికలో ఏ విధమైన కానీ పదవిని దక్కించుకోవాలని టీడీపీ ప్రయత్నాలు ప్రారంభించింది. ఇప్పటికే 7 ఉన్న సంఖ్యాబలాన్ని 8 చేసుకొని తిరిగి మరో 8 మందిని వైసీపీ కౌన్సిలర్లను తన వైపు తిప్పుకొని రేపు జరగనున్న వైస్ చైర్మన్ పదవిని కూడా కైవసం చేసుకోవడానికి టీడీపీ నేతలు పావులు కదుపుతున్నారు. ఇప్పటికే వైసీపీ మాజీ ఎమ్మెల్యే మేకా ప్రతాపప్పారావు తన ముఖ్య నేతలతో పురపాలక సంఘంలో ఉన్న 24 మంది మున్సిపల్ కౌన్సిలర్లని ఖమ్మం జిల్లాలో ఉన్న ఒక గెస్ట్ హౌస్లో క్యాంపు రాజకీయంకు తరలించినట్టు విశ్వసనీయ సమాచారం. అయితే ఈ క్యాంపు రాజకీయానికి వైసీపీకి చెందిన 8 మంది కౌన్సిలర్లు డొమ్మా కొట్టినట్టు తెలుస్తుంది. మాజీ ఎమ్మెల్యే ప్రతాపప్పారావుకి ఫోన్ కూడా అందుబాటులో లేకుండా వీళ్ళు ఉన్నట్టుగా సమాచారం. అయితే టీడీపీ తన వైపు మలుచుకున్న వైసీపీ కౌన్సిలర్లను హైదరాబాద్కు తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరో 24 గంటల్లో జరగనున్న ఈ ఎన్నిక పట్టణంలో ప్రతి చోట తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరింత సమాచారం కోసం నూజివీడు టైమ్స్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని పోస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ అమీరావు, నూజివీడు టైమ్స్ న్యూస్.